B R news కి స్వాగతం. మద్యం గ్రామ గ్రామాన వీధి వీధినా కూడా ఏర్లై పారుతుంది. V C K incharge Vanja John Muthaiah, V C K party Chilakaluripet నియోజకవర్గ ఇన్ఛార్జి వంజా జాన్ ముత్తయ్య అన్నారు. ఈ రోజు వారు విడుదల చేసిన పత్రికా ప్రకటనలో మాట్లాడుతూ, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అక్రమ బెల్ట్ షాపులు, పర్మిషన్ లేని బెల్ట్ షాపులు ఎత్తివేయమని, వాటిపైన అధికారులు కఠిన వైఖరి అవలంబించమని చెప్తున్నా కానీ అధికారులు నిమ్మకు నీరు ఎత్తినట్లు వ్యవహరించడం శోచనీయమన్నారు. గ్రామాల్లో మద్యం విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ రహదారుల వెంబడి, బస్సు షెల్టర్ల వద్ద, స్కూల్, దేవాలయాలు అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సేవించుతూ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారన్నారు. అన్- నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మూడు నుండి ఏడు వరకు పర్మిషన్ లేని బెల్ట్ షాపులు ఉన్నట్లు, వాటిలో కొన్ని సాక్షాత్తు అధికార పార్టీ నాయకుల అండదండతో నడుస్తున్నట్లు మా దృష్టికి వచ్చినట్లుగా తెలిపారు. అధికారులు, ఎక్సైజ్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికైనా స్పందించి పర్మిషన్ లేని బెల్ట్ షాపులపై కఠిన వైఖరి అవలంబించాలని, నిర్వాహ నిర్వాహకులపై చర్యలు తీసుకొని వెంటనే మూసివేయాలని కోరారు.